Hello friends, welcome back to our channel MR creations. 2026కి welcome చెప్తూ ముందుగా మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ కొత్త సంవత్సరం మీ అందరి జీవితంలో కొత్త కాంతులు, కోటి కాంతులు నింపాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా న్యూ ఇయర్ సెలబ్రేషన్ అయితే స్టార్ట్ చేయాలని చెప్పి అనుకున్నాము. సో మీ అందరికీ తెలుసు, మేము every year new year celebrations అయితే మా ఫ్రెండ్స్ అందరం కలిసి చేస్తామని చెప్పి. ఈ సంవత్సరము మా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ వచ్చి శైలు వాళ్ళ ఇంట్లో, నల్గొండ అన్నట్టు. మేము నల్గొండ వచ్చేసినాము. ఇంకా టూ ఫ్యామిలీస్ వచ్చేది ఉంది. వాళ్ళు వచ్చిన తర్వాతకి ఇంకా మిగతా ప్రోగ్రామ్స్ అన్నీ మేము చేసుకోవాలి. లైక్ వంట చేయడము, ఇంకా సెలబ్రేషన్స్ అనేది స్టార్ట్ చేయాలి. ఇంకా టూ ఫ్యామిలీస్ రాలేదు, మేము మాత్రం వచ్చినాము. ఈ కొత్త సంవత్సరము మేము మా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అనేది ప్రతి ఒక్కటి మీ అందరికి అప్డేట్ చేయాలని చెప్పి అనుకున్నాను. మీ అందరికీ తెలుసు, మేము ఎవ్రీ ఇయర్ అందరం కలిసి న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకుంటామని చెప్పి మీ అందరికీ తెలుసు. ఆ వీడియోస్ కూడా నేను ఎవ్రీ ఇయర్ పోస్ట్ చేశాను. ఈ సంవత్సరం 2026కు మేము welcome చెప్తూ కొత్త సంవత్సరం మేము చాలా కొత్తగా స్టార్ట్ చేయాలని చెప్పి అనుకుంటున్నాము. అదేవిధంగా మీ అందరూ కూడా కోటి కాంతులు మీ జీవితంలో ఉండాలని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా లోపలికైతే వెళ్ళిపోదాము. ఇంకా స్వాతి వాళ్ళు రావాలి, కర్ణ వాళ్ళు రావాలి. శైలు వాళ్ళ ఇంటికైతే వచ్చేసినాము. ఇప్పుడు మేమైతే లోపలికి వెళ్తున్నాము. మేము ఒక్కరం వచ్చినాము. సో వాళ్ళ ఇంటికి వెళ్ళేసి ఏంటి ఎట్లా ఉంటుంది మా సెలబ్రేషన్ అనేది చూద్దాము. లోపలికి రాలే. శైలు మా కోసం వంట చేస్తుంది. ఏం చేస్తున్నా? అప్పడాలు వేయించుతుంది. హాయ్.
Hi friends.
ఎట్లున్నావు?
బాగున్నా, చాలా బాగున్నా.
అబ్బా,
ఫ్లవర్స్ లేవు మా కాడ.
ఫ్లవర్స్ తీసుకొచ్చి పెట్టపోయినావు మరి. ఏమేం కర్రీ చేసిందో? చిక్కుడుకాయ, టమాటా, ఆలు ఫ్రై అమ్మా. ఆలు, ఇది పప్పు, రైస్. ఇంకా వచ్చే మంది ఉన్నారు, ముందు మేము వచ్చినాం.
రైస్.
సో ఇంకా టూ ఫ్యామిలీస్ రావాలి. వాళ్ళు వచ్చినాక మేము ఆగం కాబట్టి తినేసాం ఫస్ట్ అయితే.
ఎందుకు?
అస్సలు ఆగం.
10 నిమిషాలు ఆగు, వస్తుంది.
అస్సలు ఆగం.
10 నిమిషాలు.
10 నిమిషాలలో వస్తుందంటనా?
10 నిమిషాలు, క్లాక్ టవర్ దగ్గరకు వస్తుంది.
సరే, ఓకే. స్వాతి వస్తుందంట. వచ్చేంత వరకు వెయిట్ చేసి ముందుగా లంచ్ తినేసి దాని తర్వాత మిగిలిన పనులు ఏమన్నా ఉంటే చూసుకున్నాం. హాయ్. హాయ్ చిన్ను, ఏమిరా మాట్లాడట్లే? నమస్కారం. హాయ్ సింధు. హలో.
తొందరగా వచ్చినట్టు.
మేము ముందు వచ్చినాం ఈసారి.
Hi aunty.
ఏ కదరా, వాళ్ళు చేసుకుంటారు ఇది చేతి మీద.
ధనియాల పొడి పడుతున్నారు ఫ్రెండ్స్.
ధనియాల పొడి వచ్చేసరికి మీ మమ్మీ మసాలాలు చేసి ఉంచుతుందేమని చెప్పి అనుకున్నాం, కానీ వచ్చిన తర్వాత మాతోనే చేపిస్తుంది మసాలాలు.
ఎందుకంటే అది శైలు కాబట్టి.
అదే కదా.
ఏమంటావు మమ్మీ?
నల్గొండలతో అట్లనే ఉంటుందిరా.
నల్గొండలతో మామూలుగా ఉంటుంది కదా. అట్లా వంట స్టార్ట్ చేద్దామని చెప్పి అనుకుంటున్నాం. సో ఇంకా ఆ ప్రిపరేషన్ అన్నట్టు ఇది. ఏంటి? చెప్పు.
పాష్ కాదండి వీడియో తీస్తుంది.
ఎవరికి కావాలంటే నేను మంచిగా
లాస్ట్ అండి.
అయిపోయింది రాను.
వాసన వస్తుందా? మరి ఎందుకు వచ్చిండు?
ఎందుకు వచ్చింది?
Hi hi.
మేము ఎప్పుడు వచ్చినావు, నువ్వు ఎప్పుడు వస్తున్నావు?
ఎప్పుడు రావాలి?
ఆ?
నేనా?
ఆ.
పూజ పోయొచ్చు.
హైదరాబాద్ నుంచి వచ్చేటోళ్ళు వచ్చిర్రు, నల్గొండ నుంచి, సూర్యాపేట నుంచి వచ్చేటోళ్ళు వచ్చిర్రు.
సర్లే, బిర్యానీ నిజమా?
ఆడికి వస్తుంది.
అబ్బాబ్బాబ్బాబ్బా మో.
అరే చిన్ను, ఇట్లా చికెన్ బీర్లా
చెప్పే, ఏమనుకుంటున్నావు?
ఏలే.
బీర్లేం తేలే.
చెప్పండి, మీరు ఏమైనా అడిగితే నేను ఏమైనా చెప్పగలను.
మీరు ఏదంటే అప్పటికప్పుడే తిరిగి పట్టుకొస్తాను.
ఈ 25 ఎట్లా ఉంది నీకు? 26 ఏం చేయాలనుకుంటున్నావు?
ఏమంటారు,
ఫోన్ చేయరా, గోపారాలు గోపారాలు మరి బాగా వచ్చిన ఏం చేసినా అని చెప్పి ఫోన్ చేయాలి.
25 అయితే ఫస్ట్ నుండి ఎండింగ్ వరకు అయితే బాగానే ఉంది.
31st నైట్ కి అక్కడ పట్టేస్తారు అంతా.
ఒక డిసెంబర్ నవంబర్ నుండి అయితే కొంచెం
ఆహా, ఓకే.
బయటికి వెళ్ళేది ఉండదు.
బాగాలేదు అసలు.
ఇంట్లో కూర్చుంటే ఇంట్లోనే ఇక.
కొంచెం ఎట్లా అంటే ఫ్యామిలీ పరంగా కొంచెం చాలా డిస్టర్బ్ అయినా.
మాకు మీకేం బాధలేదు.
ఈ కొత్త సంవత్సరంలోనైతే అట్లా ఉండకూడదు, ఇంకా కొంచెం నేను స్ట్రాంగ్ ఉండాలి అనుకుంటున్నా.
వాడు ఉన్నా నేను మొన్న ఫోటో కొట్టినా అని చెప్పి అంటాడు పోతే వాడు వాడు చెప్తే వినట్లేదు.
ఇంకా కొంచెం చాలా హ్యాపీనెస్, అసలు ఏదైనా మెంటల్ టెన్షన్ కానీ ఏదైనా ప్రతిదీ తీసేద్దామని అనుకుంటున్నా.
కానిస్టేబుల్ చెప్తే ఎస్ఐ కూడా వినట్లేదు.
ఈయన సీఏ ఏం బాధ.
మళ్ళీ 2007 వరకు ఇంకా ఫుల్ హ్యాపీగా ఉంటా, కాన్ఫిడెంట్.
పోలీసు వాళ్ళు డ్రెస్ మీద పడ్డా కానీ ఈడ ఉన్న వాళ్ళు వద్దన్న గారు పట్టుబడు పట్టే ఎవరు చెప్తే వినట్లేరు
లేదు, 27 వరకు.
27 వరకు.
లైఫ్లో పడుతూనే లేస్తూనే ఉంటాం, అది కామన్.
మన ఇంటికాడ బుక్ స్టాల్ పక్కన పెట్రోల్ బంక్ ఉంది పైన ఆడ పెట్రోల్ పోసుకొని ఇట్లా వస్తున్నా.
కాకపోతే ఏది అనుకున్నా అది నిర్విజయంగా పూర్తి చేస్తానన్న నమ్మకంతో హ్యాపీగా ఉండాలని, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కానిస్టేబుల్ గారు నాకు ఇట్లా పెట్టి ఇట్లా అరే పెట్రోల్ పోసుకొని వస్తున్నా అంటే ఆయన ఎస్ఐ కాదు ఆ ఎస్పీ బంగ్లా లెక్కలు
వచ్చే
సేవ పోయొచ్చిన.
యూటర్న్ ఇట్లా
న్యూ ఇయర్
వచ్చే న్యూ ఇయరే నేను చెప్పేది, వచ్చే న్యూ ఇయరే మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తీసినాం ఇట్లా రావచ్చు. అట్లా కూడా నేను ఏం చేసిన, క్రాస్ వచ్చి సిగ్నల్ పడేసి అక్కడ ఆగి ఇట్లా వెళ్ళిపోయాను.
ఆరోగ్యాన్ని ఇచ్చి అందరి ఎవరికి ఏ బాధ లేకుండా అందరు హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను.
అట్లా కూడా చూస్తున్నాం. కాకపోతే పెట్రోల్ పోసుకొని వస్తున్నా అంటే 200 పడతారా అన్న.
నాకేమి అంతగా అంటే అదే ఇదన్నట్టుగానే అప్ డౌన్స్ వస్తుంటాయి.
అంతమంది నువ్వు చెప్పాలారా మరి అన్ని కాదు పడవద్దు అని చెప్తే సరే బండి ఫోటో పెట్టు అన్నాడు.
కాకపోతే అంత సక్సెస్ఫుల్గా ఏం అనిపించలేదు.
బండి నెంబర్ తొందరగా చూసి పెట్టి అని పెట్టినా అని చెప్పిండు.
నేను ఒకటి అనుకున్నా, అది సాధించలేకపోయాను. 2026లో సాధిస్తా అని అనుకుంటున్నా ఖచ్చితంగా.
మళ్ళా ఫస్ట్ నుంచి స్టార్ట్ అయిపోయినా. మా సూపరింటెండెంట్ చెప్పి మా ఎన్నికల
నమ్మకం ఉంది అని.
నమ్మకం ఉంది, ఖచ్చితంగా నమ్మకం ఉంది, సాధిస్తా.
ఆమె చెప్పింది, నేను చేపిస్తలే మేడం ఆడు చాలా మిగిలి ఉందని చెప్పింది.
కాకపోతే ఇంకొంచెం స్ట్రాంగ్గా నన్ను నేను స్ట్రాంగ్ చేసుకోవాలి, హెల్తీగా ఉండాలి, పిల్లలు మంచిగా చదువుకోవాలి.
ఇప్పుడు పడగా తర్వాత పడతాడు. లక్షానికి మా దగ్గర ఆసోది ఆడున్నాడు.
ఇప్పుడు నువ్వు హెల్తీగా
ఎందుకు సార్ రండి
అందరు
లేవన్నట్ట?
సార్ కొత్తరా సార్ వద్దంటారా సార్ అని చెప్పి వచ్చిన.
హెల్తీగా ఉన్నా కానీ ఇంకొంచెం బక్కగా కావాలనుకుంటున్నా.
దండం పెడతా సార్
అది సైజ్ తగ్గాలనుకోవాలి, చెప్పాల్సిన సైజ్ తగ్గాలని చెప్పాలి, హెల్తీగా అంట.
వాకింగ్ అంటే కొంచెం బద్ధకాన్ని వీడి కొంచెము యాక్టివ్గా ఉండాలని అనుకుంటున్నాను.
ఓకే.
బద్ధకానికే బ్రాండ్ అంబాసిడర్.
అవునా నవ్వుతుంటే చూస్తూ అన్ని ఫోటోలు చూస్తుండు.
కొంచెం బాగా ఖర్చు కూడా పెడతా అంటారు కదా, పిసినా సంఘానికి అధ్యక్షురాలు కావాలనుకుంటున్నా.
గల్లీలో కూడా మీ డ్రైవర్ అంటే నేను చూసా, నాకు ఫోన్ చేసి కటింగ్ చేసింది అన్న.
అందరూ నాకు సపోర్ట్ చేయాలి, మళ్ళీ నన్ను ఒత్తిడి చేయొద్దు, ఇది అది ఖర్చు పెడతలేదు, ఇది ఖర్చు పెడతలేదు అని కొంచెం అర్థం చేసుకోవాలి నన్ను, అంతే ఇక.
కటింగ్ చేస్తే ఏం లేవు వాళ్ళ ఫోటోలు. నవ్వుతుంటే ఉట్టిగా భయపడాలి అన్న. వాళ్ళ ఫోటో ఉంది పడతారు పక్క.
మమ్మీ పెట్టుకోపోతాను.
నన్ను అర్థం.
చెప్పండి మేడం గారు.
చెప్పక్క.
ఏంటంటే
ఈ 2025 ఎలా ఉంది నీకు?
25.
ఇంకోసారి పోకుండా భయపడతాడు అంట.
నాకు 25 ఎట్లుందంటే, అంటే ఎట్లుందనేది నేను అంత దీర్ఘంగా ఏం ఆలోచించను.
అట్నే వదిలిపెడితే ఇంకోసారి కూడా ఈజీ అయిపోతుంది. నేను ఒకే ఒకసారి కట్టా ట్రిపుల్ రైడింగ్ లో 100 రూపాయలు, అది రామన్నపేటలో.
ఓకే, కంటిన్యూ అవుతూనే ఉంటుంది, నడుస్తూనే ఉంటుంది కదా.
ఎక్కువ రేటు
25 బాగానే ఉంది. కొన్ని up and downs, ఇంకా కొన్ని బాధలు ఉండొచ్చు, కొన్ని అంటే కొంతమందికి గెలుపులు రావచ్చు, ఓటమిలు రావచ్చు, ఏదైనా ఉండొచ్చు.
drunk and drive, wrong route, triple riding, sir own driving, ఇవన్నీ దొరికినాయి. మినిమం 1000 రూపాయలు ప్లస్ 200 చాలా 1200 పడుతుంది
నేనైతే అవన్నీ ఏం పట్టించుకోను. కానీ నడుస్తుంది.
డ్రంక్ అండ్ డ్రైవ్ 4000 ఫైన్ ప్లస్ కోర్టుకు పోవాలి.
25 ఎట్లా ఉందో హ్యాపీగా ఉంది. ఓకే,
పట్టించుకోవద్దు, పట్టుకుంటే ఏమొస్తుంది?
కోర్టు
కొన్ని కొన్ని అప్ అండ్ డౌన్స్
లాగడం
నీ నీ వార్తలు నీ ఇష్టం.
ఉన్నాయి. దాని తర్వాత ఇప్పుడు 26 నేను ఒక మంచి పని చేయాలని చెప్పి అనుకుంటున్నా.
రీడింగ్ నో అని చెప్పారు.
దానికైతే ఖచ్చితంగా సపోర్ట్ అయితే ఖచ్చితంగా కావాలి. అంటే దేవుడి సపోర్ట్ అయితే ఖచ్చితంగా కావాలి.
శైలు నాకు ఓపెన్
నేను 26లో ఒక మంచి పని చేయబోతున్నా, ఖచ్చితంగా చేయాలని చెప్పి కూడా నేను మనస్ఫూర్తిగా
పొట్టలు బొమ్మటలు జర్ర ఎలర్జీ వస్తుంది.
అది ఇప్పుడు వస్తుంది స్కూల్ 5 గంటలకు స్కూల్.
కోరుకుంటున్నా. దేవుడి దయ ఉండాలి దానికి. అది ఏంటి అనేది నేను ఖచ్చితంగా మీ అందరికీ చెప్తా, అది
నేను మళ్ళీ సమ్మర్ వరకు మంచిగా అవుతుంది. ఈ స్వాతి అక్క కనబడదు, ఇంకో స్వాతి ఉంటుంది.
అట్లేలా?
చెప్తా అందరికీ. ఇప్పటివరకు నేను చాలా మందికి చాలా హెల్ప్ చేసిన.
బెడ్
ఇది ఇప్పుడు నేను చేయాలనుకునేది కూడా నా కోసం అయితే ఖచ్చితంగా
బెడ్ చేస్తారు చూడు దాంతో.
హలో పాప, ఎమోషనల్ అవుతున్నావు, ఎమోషనల్ అవుతున్నావు.
కాదు. నేను ఈరోజు చేసే, అంటే నేను చేయాలనుకునే మంచి పని రేపటి రోజున ఖచ్చితంగా మా పిల్లలకు కూడా అది దేవుడి దయ వల్ల మా పిల్లలకు కూడా అది మంచి జరుగుతుంది, మంచి జరుగుతుంది.
మంచిగా జరుగుతుంది,
నేను చేయాలని అనుకునే మంచి పనికైతే ఖచ్చితంగా దేవుడి సపోర్ట్ నాకు ఖచ్చితంగా ఉంటుంది,
దాన్నే పిచ్చి కట్ చేసి
100% ఉంటుంది.
ఉంటుంది.
ఏదో యోగా మ్యాట్ అంటే
అంతే. ఏం చేయాలనుకుంటున్నా అనేది నేను చెప్పను, కానీ ఖచ్చితంగా చేసి అయితే చూపిస్తా,
నెక్స్ట్ ఇయర్ చెప్తాను చెప్పు.
చేసి చూపిస్తా కంపల్సరీగా.
ఏంటది?
ఇంకా మా దాంట్లో పిల్లలు చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం అందరి కోసం అని చెప్పి స్నాక్స్ చేపించింది. కారపూస ఇంకా లడ్డు, భక్షాలు, కారపూస,
మొన్న గృహప్రవేశానికి
లడ్డు. లడ్డు అయితే చాలా ఫ్రెష్ ఉంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంతకుముందుకు మేము అరుణాచలం వెళ్ళినప్పుడు కూడా వీళ్ళ దగ్గరనే ఆర్డర్ ఇచ్చి ఉంటుంది. ఇంకా అప్పుడు కూడా భక్షాలు, ఇట్లా కారపూస, సన్నసేవు, ఇంకా కారపప్పులు కూడా చేసి ఉండే.
అమల ఆమె పేరు.
పేరు అమల అంట, కన్న వాళ్ళ ఇంటి దగ్గర ఉంటుంది. వాళ్ళకిచ్చి పిల్లల కోసం అని చెప్పి స్నాక్స్ చేయించిండే. కన్నా రిఫరెన్స్. వంట అయితే స్టార్ట్ చేసినాము. ముందు చికెన్ బిర్యానీ చేద్దామని చెప్పి అనుకున్నాము. ఇంకా దానికోసం చికెన్ అయితే కడిగి పెట్టేసిన. ఇంకా చికెన్ ఫ్రై చేస్తున్నాము బిర్యానీ కోసం అన్నట్టుగా. ఇదైతే సపరేట్గా పిల్లల కోసం చికెన్ ఫ్రై చేస్తున్నాము. ఫుల్ వీడియో కావాలంటే నా యూట్యూబ్ ఛానల్లో ఉంది, వెళ్ళి చూడండి. అంటే కుకింగ్లో ఎవరెవరు ఏదేది బాగా చేయగలుగుతారో అది వాళ్ళు తీసుకున్నట్టు. నేను చికెన్ ఫ్రై బాగా చేస్తా, సో కాబట్టి నేను చికెన్ ఫ్రై. శైలు చికెన్ బిర్యానీ బాగా చేస్తుంది కాబట్టి అది చికెన్ బిర్యానీ చేస్తుంది. రేపు మటన్ కర్రీ విత్ బోటీ కర్రీ అది నేను చేస్తాను, ఎందుకంటే నేను అది చాలా బాగా చేస్తాను కాబట్టి.
మరి మీరు
మొత్తానికి మొత్తానికి చెప్పాలంటే నేను నాన్ వెజ్ చాలా బాగా చేస్తా. ఈమె ఏం చెయ్యదు, జస్ట్ చూస్తుంది.
మరి మేము
ఈమె ఏం చేయదు, జస్ట్ చూస్తుంది.
కొత్తిమీర పుదీనా
ఆ కొత్తిమీర పుదీనా మాత్రం కట్ చేసి ఇస్తుంది. ఓన్లీ ఈ సెక్షన్ మాత్రం అదంతే.
Cutting section.
non veg Cutting section ఇది. నాన్ వెజ్ సెక్షన్ మొత్తం నేను నా హ్యాండ్ ఓవర్లో నడుస్తుంది ఇది. సో ఇది అన్నట్టు మా వంట అయితే స్టార్ట్ అయిపోయింది. ఇవన్నీ అయిపోయిన తర్వాతకి ఇంకా కొంచెం ఫ్రెష్ అప్ అవి ఇంకా కేక్ కటింగ్ అవన్నీ ఉంటాయి కాబట్టి సో తర్వాతకి మళ్ళీ కలుద్దాం.
వేద్దాం. ఏంది
సరే కొంచెం వేద్దాం అక్క, బాగుంటుంది.
కూరలు ఎక్కువ తినరు, నెయ్యి చూసేద్దాం.
కొంచెం వేస్తా అంటే మనం ఇప్పుడు వేస్తేనే గుర్తుపడుతుంది. రెండు దీంట్లో సాజీరా
చికెన్ బిర్యానీ ప్రాసెస్లో కరుణ ఉండిపోయింది. ఫస్ట్ టైం చికెన్ బిర్యానీ నేను చేస్తా అని చెప్పి ముందుకు వచ్చింది. సో ఆమె కూడా ఒక అవకాశం ఇవ్వాలని చెప్పి అనుకున్నాము.
ఏ నేను బాగా చేస్తా,
బాగా చేస్తుందంట. తిన్న తర్వాతకి మేము ఎట్లుందనేది మేము చెప్తాం.
నేను మంచిగా చేస్తా. చాలా
కర్రీలోకి ఒక ఆగడ్డ కోసేయక సరిపోతుంది. బరాబర్.
హలో హలో, ఇటు వినండి. మీ బిర్యానీ తింటే ఇంకోసారి అడగరు కాబట్టి కొంచెం చూసి మసాలాలు కారము అవి చూసి వేయండి అని చెప్పి చెప్పేది.
సరే మీ ఇష్టం ఎట్లా అనుకోరి. మా
అందుకే మా భయం నల్గొండలో వంట అంటేనే.
అక్క ఘాటు పెట్టాలా మధ్య
మరి ఘాటు పెట్టేసి
అంత మాత్రం చేయలేను, ఒక కేజీ అయితే చేస్తా.
ఇంకా గోపి నరసింహ మా ఆయన పైన మంచిగా టెంట్ వేస్తుండు, చైర్స్ సెట్ చేస్తున్నారు. ఎందుకంటే వంట ఇక్కడే చేయాలని చెప్పి అనుకుంటున్నాము. ప్లేటేనా? ఓ very good.
ఇప్పుడు అందులో పెట్టరా ఇంకా
నిన్నే ఉంచా
సిలిండర్?
గాలి రాకుండా చూడు.
ఏ వద్దు, బట్టకు తగులుతుంది ఎందుకు వేడి.
అవును అసలు వద్దులే.
నువ్వు నేను,
ఏంటి? నువ్వు నాకు
నువ్వు నేను
నీకు నాకు మాటలు.
తెలుసు, నువ్వు నాకు తెలుసు, నువ్వు నాకు తెలుసు.
నువ్వు నేను
చూడన్నా అన్న చూడు.
మళ్ళీ గ్రీన్, ప్రేమ, గ్రీన్ గ్రీన్.
నువ్వు నేను,
నువ్వు నేను లేమా?
నువ్వు నేను లేను.
నువ్వు లేక నేను లేను.
నేను
ఎస్, నువ్వు లేక నేను లేను.
Okay done.
కాదు కాదు కన్నా, ఒక్కసారి మళ్ళీ చేయవా? ఒకసారి మళ్ళీ మళ్ళీ అసలు ఆ సినిమా పేరు నువ్వు ఈ ఈ అంటే ఈ రేంజ్లో చెప్తావు, నేను అన్ని ఎక్స్పెక్ట్ చేయలే.
Dance dance.
Chandramukhi.
చెయ్యి చెయ్యి
అమ్మా
ఓకే, ఇప్పుడు శైలు చేస్తుంది. ఓకే చెయ్యి.
చెయ్యి.
సరేనా? నీకు తెలుసు కాబట్టి నోరు నువ్వు చెప్పొద్దు, నువ్వు పగల
నేను చెప్పను, నేను చెప్పనే.
Colour
red.
Colour photo.
Colour.
ఎన్టీఆర్ ఇంకోటి ఎవడో ఉండే కదా.
నాగా నాగా.
ఏందిరా ఏముంది?
అద్ది కదా ఆట అంటే అట్లుండాలి బిడ్డ.
ఎన్టీఆర్ సినిమా పాము సినిమా ఏముంది?
ఆ, అద్దే ఉంటది ఇక.
అది గ్రీన్.
నువ్వు చెప్పు, ఉల్లిగడ్డలు మాడుతున్నాయా?
చించుకోనికి టైం ఇవ్వు.
లేదు, ఓడిపోతారు.
ఆ సెకండ్స్ చెప్పు.
వెంకటేష్ గారి ఏదో సినిమా ఉండే, నాగవల్లి.
ఆ, జూనియర్ ఎన్టీఆర్ నాగవల్లి.
ఏది జూనియర్ ఎన్టీఆర్ నాగవల్లిలో ఉన్నాడా? మా తల్లే.
మొన్న వచ్చిండ్రి కనిపించలే.
వాడు.
నువ్వు నాకు
వాడు వీడు.
నువ్వు.
నచ్చావు.
వాడు వీడు.
ఓ, నువ్వు నాకు నచ్చావా?
నా బంగారు కొడుకు.
ఇంకా
నువ్వు.
హీరో ఎవరు?
నువ్వు నా బంగారం.
బంగారు కొడుకు.
బంగారు లోకం.
బంగారు బుల్లోడు.
బంగారం అనేది మాత్రం ఓకే.
మళ్ళీ
ఆ, వాడు నువ్వు.
నువ్వు నాకు నచ్చావు.
నువ్వు నువ్వు.
నాకు నువ్వు నచ్చావు.
నాకు నువ్వు నచ్చావు.
నువ్వు నాకు నచ్చావా?
నువ్వు నాకు నచ్చావు.
కాదా?
హీరో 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 ఎవరు హీరో?
అసలు అది కాదే కాదు.
నువ్వు లేక నేను లేను.
వెంకటేశ.
నువ్వు నాకు నచ్చావు.
బంగారు బాబా.
బాడీ గార్డ్.
కలిసిందా?
బాడీగార్డ్.
అరే ఆగురా నువ్వు.
కలిసిందాం రా.
కాదు కాదు, ఒక్క నిమిషం ఆగు.
చెప్పవే.
బాబు బంగారం.
ఎస్,
బాబు బంగారం.
బాబు బంగారమా?
వచ్చి కూర్చో అన్న.
ఏ అన్నకు.
ఏ బాబు బంగారం.
ఆహా, నేను బంగారమే అదే కానీ నాకు అర్థం కాదు.
నువ్వు బంగారం. ఆ చిన్ను, నువ్వు బంగారం అని చెప్పి మాకు తెలియదురా ఇప్పటి వరకు.
మమ్మీ కూడా తెలియదు, అదే షాకింగ్ చూస్తుంది.
ఆ.
ఈడు బంగారం ఏందని అట్టనే ఉంటుంది.
మా ఇద్దరికి తెలుసు నేను బంగారం అని ఆంటీకి తెలిసిపోయింది.
ఒక గేమ్ పెడతాం మేము.
ఓకే,
ఆగు, ఇప్పుడు ఆంటీకి.
స్టార్ట్. వంట.
వంట.
పెంట.
ఆహా, ఆహనా పెళ్ళి ఆహార. వంట తింటాం.
మహాభోజనం.
తిన్నాం.
కారం.
కారం, గుంటూరు కారం.
పచ్చిమిర్చి.
ఒకసారి మళ్ళీ ట్రై చేయమని చెప్పు.
మిరపకాయ.
ఏంటిది మళ్ళీ చెప్పు. వంట.
వంట వండిందంట, తిన్నదంట.
మిర్చి బజ్జీ.
మిరపకాయ.
మసాలా.
మాసా.
Krishna.
దూకుడు దూకుడు దూకుడు.
Krishna movie.
కృష్ణ
Mahesh
Krishna movie.
కృష్ణగాండి.
Babu hero, old movie.
Old movie Krishna.
కృష్ణగాడు.
చికడు చికడు.
బిందెతో అదేదో సాంగ్ ఉంటుంది.
చెంగావి రంగు చీర కట్.
బిందెతో అదేదో సాంగ్ ఉంటుంది.
ఎల్లువచ్చి గోదారమ్మ.
సాగా వెళ్ళి వచ్చి గోదారమ్మ.
ఆ మూవీ.
ఆ, ఎల్లువచ్చి గోదారమ్మ.
ఏ సినిమా?
మరి అది కృష్ణది కాదు కదా? ఓహో, శోభన్ బాబుది.
ఏ శోభన్ బాబు మొహం పగలగడ్డ మా అమ్మ చేయలే మొన్న.
శ్రీదేవి, శ్రీదేవి.
నువ్వు జరగవే.
అయిందాక.
నేను నువ్వు.
ఇదిగో చికెన్ ఫ్రై అయింది.
నేను నువ్వు లేము.
నువ్వు నేను ప్రేమ.
చికెన్ బిర్యానీ మ్యారినేట్ చేసినాము.
చెయ్యి.
ఇంకా కర్రీ పొయ్యి మీద వేసిర్రు.
ఓకే.
ఏంటి గేమ్స్, దంశలాట ఆడుతున్నాం.
ఓకే.
మాట్లాడొద్దు.
నువ్వు.
నువ్వు నేను.
సినిమా పేర్లు చెప్పడం.
నువ్వు లేక నేను లేను. నువ్వు లే రెడ్డి నొక్కు.
ఓకేనా?
అన్న పెడుతున్నా.
హలో, ఇక్కడ నల్గొండనే.
పసుపు తేలేదా?
ఇప్పుడే వచ్చినా నేను, వాళ్ళు మధ్యాహ్నం.
తేలేదుగా.
ఓన్లీ కుంకుమనేనా?
అక్క.
అన్నరాయిగా పెడదు.
Okay okay.
సంపద వచ్చిందాక వంట స్టార్ట్ చేయరు అయితే వస్తే కానీ వంట మొదలు పెడతారు.
అవును కదా. అవును.
అవును అదే.
చికెన్ కబాబులు అద్దే వద్దా?
చికెన్ కబాబ్స్ రేపు చేసుకుందాం, చికెన్ పకోడీ చేద్దాం.
ఎట్లా చేద్దాం? పకోడీ చేద్దాం.
ఎస్.
పోయినసారి అయితే హైలైట్ అయ్యి బొగ్గుల మీద.
గిన్నె అది.
పిల్లలంట బిలు
పిల్లల్ని వాడుకోరి.
జస్ట్ కలిపి పెట్టిరు, చేద్దాం చేద్దాం అన్నారు కానీ నువ్వు వచ్చిందాక కూడా అది స్టార్టే చేయలేదు చూడు. మెనూనా చెప్పు ఏంటేంటిదో రేపు.
Green colour
Mutton, white rice, ఉదయం టిఫిన్.
Okay, mutton 4 kgs, white rice, బోటీ 2 kgs.
ఉమ్, ఉమ్,
2 KG ఎవరికి వస్తుంది? మనిషి 2 పైపులు రావు, ఇంతే అవుతుంది అది.
<laughs>
ఉమ్,
అనా సరిపోతుంది, పిల్లలు ఎవరు ఎక్కువ తినరు కదా.
ఉమ్. మా పిల్లలు అయితే తింటారు.
మా పిల్లలు ఏం తినర్లే కానీ మళ్ళీ చికెన్ పకోడీ చేద్దామని
బోటి చాలా ప్రాసెస్, టైం అంతా
ఇది చేస్తాలే.
చెప్పాను.
తినేస్తుంది.
చికెన్ పకోడీ చేద్దాం. రేపు కూడా సేమ్ ఇట్లనే వంటలు ప్రాసెస్.
చికెను పైనేలే.
కొంచెం కింద మ్యాట్ కావాలి,
ఇప్పుడు తెస్తా అన్నారు.
ఇప్పుడు వేస్తారు, టేబుల్స్ కూడా వస్తాయి ఇప్పుడు.
అందరం పైన కూర్చోవాలి మొత్తం. కింద తాళం వేసుకొని.
ఇప్పుడు టేబుల్స్ మ్యాట్. అన్న నీ ఒపీనియన్ చెప్పన్నా మన న్యూ ఇయర్ మీద చెప్పు.
అంటే ఒపీనియన్ అంటే దీని విషయంలో
అంటే నువ్వు ఎట్లా ఫీల్ అవుతున్నావు మనం అందరం కలిసి ఇట్లా న్యూ ఇయర్ సెలబ్రేట్?
అసలు ఎప్పుడెప్పుడు కలుద్దామని నేను నెల రోజుల నుంచి వెయిట్ చేస్తున్నా.
అవును,
అనుకోకుండా బుధవారం నాడు ఫిక్స్ చేసింది శైలమ్మ.
అంతేనా?
31st ఆ రోజు.
సంపతన్న వాళ్ళు నాన్ వెజ్ తినరు ఈరోజు, బుధవారం కదా. సో వాళ్ళ కోసం పన్నీర్ కర్రీ చేస్తున్నా, అది కూడా నేనే, ఎందుకంటే ఇది కూడా నేనే బాగా చేస్తా. సో ఎవరు చేస్తారు?
నేనే
అవునా?
పన్నీర్
నాకేం చెప్పిందంటే ఫ్రెండ్స్, అక్క నేను ఇప్పటి వరకు ఒక్క పని కూడా చేయలేదు కదా, నేను జస్ట్ వంట చేస్తున్నట్టు యాక్ట్ చేస్తా, మళ్ళీ నేను పని చేయలేదంటే బాగోదు కదా అని చెప్పి వచ్చి జస్ట్ ఇట్లా గరిట తిప్పుతుంది ఫ్రెండ్స్.
లేదక్క, పన్నీర్ కర్రీ చేస్తారు. ఇక గ్రేవీ ఇట్లా ఆయిల్ రావాలి పైకి.
నేను ఓ అవునా, వెరీ గుడ్. ఇంకా వంట చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. కేక్ కటింగ్ కోసం అయితే రెడీ అయిపోయాను. మీ అందరికీ తెలుసు ఎవ్రీ ఇయర్ మేము సేమ్ శారీస్ తీసుకుంటామని చెప్పి. సో ఈ ఇయర్ కూడా సేమ్ శారీస్ తీసుకున్నాము. కన్నా కొన్ని కొన్ని డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తుండే, అవి మాకు చేసి చూపిస్తుంది. ఇది అయిపోయిన తర్వాతకి ఇంకా ఫుడ్ తినేసి ఇంకా చిన్న చిన్న గేమ్స్ అట్లా ప్లాన్ చేసి ఉంటుంది. ముందైతే ఫుడ్ తిందామని చెప్పి అయితే అనుకున్నాము.
సంజు ఎందుకు సంజు?
అయిపోయిందా?
సంజుది బ్లూ స్వెటర్.
అగో టమాటా పచ్చడి బజ్జియా.
అందరు కట్ చేస్తారా మీరు?
ఎంత పెద్ద ఉంది తెలుసా?
ఏం కాదు ఏం కాదు.
అన్న తీసిన బిర్యానీ బౌల్లో.
అందరు.
ఎట్లుంది? ఓకే.
ఇదేంటిది?
అన్న, చపాతీ.
రుమాల్ రోటీ.
Chapati with paneer curry, tomato chutney.
నేనే పెడుతున్నా.
కొంచెం ముందు జరగాలి, ముందు జరగాలి అందరూ.
ఏంటి?
నిమ్మకాయ, ఉల్లిగడ్డ.
ఇంకా.
ఆగు బా, ఫోటో తీయండి జర.
అంటే ఇప్పుడు ఎవరు పెట్టుకున్నారు? నువ్వేనా? నిన్నే ఎక్కిస్తారు.
ఎట్లా చిన్నోడా? అక్కడ మాత్రం చేయలేదు ఏది. అబ్బా, పాపం కష్టజీవి అలసిపోయింది పొద్దు నుంచి వంటలు చేసి చేసి కదా. ఇంకెవరు? కర్ణ మేడం.
పట్టుకున్నది రా, గిన్నెలను పట్టుకున్నది.
అవునన్నా?
ఏ, పట్టుకున్నది.
అవును, జస్ట్ పట్టుకుంది అంతే.
నేనే బిర్యానీ సక్సెస్ కావడానికి.
ఏంది?
ఎక్స్ట్రా రెండు లివర్లు ఎవరికి?
కర్ణకే, కరుణకి.
నేను గిన్నె పట్టుకోవడం వల్లనే బిర్యానీ మంచిగా వచ్చింది.
అబచ.
ఉప్పు బాగా చెప్పట్లేదు, మళ్ళీ అందరూ పట్టుకోమన్నారు. కాలుతుంది.
అన్న, నువ్వు గిన్నె ఎందుకు పెట్టినావు? బియ్యం గిన్నె కాడు ఉండగా గిన్నె ఎందుకు పెట్టినావు? గిన్నె ఆ గిన్నె ఎప్పుడు పెడతావు అని అడుగుతుంది ఒకటే.
Chicken biryani prepared by Sampath Kumar.
Karna.
వంటలు ఎట్లున్నాయని ఒక్కరు కూడా కామెంట్ చేయట్లేదేంటి?
అద్భుతం.
ఆ? ఏ కర్రీ బాగుంది? బిర్యానీ బాగుంది. ఓకే, చికెన్ ఫ్రై నచ్చిందా? ఓకే.
తిట్టుదా?
కిందికి వేస్తే రెండు కిటికీలు వస్తుంది, మధ్యలో లేపితే అయిపోయింది.
నీకు అనుకుంది ఫోన్ అని.
ఐఫోన్ అని.
లక్కీ.
గ్రేవేనా మీకు?
వీళ్ళిద్దరు ఇందాక నుంచి. అది బౌన్సర్ సార్, మన బాడీ గార్డ్. అవును.
కొంచెం జరుగురా.
అంకుల్.
తిను తిను. ఎప్పుడో చెప్పినా మేము.
అంటే ఇప్పుడు నేను తిన్నది ఇప్పుడు కదా.
బావాచి బిర్యానీ లెక్క ఉంది. నిజంగా ప్యారడైజ్.
మళ్ళీ చెప్పేది మమ్మీ.
బావాచి ప్యారడైజ్. మనం బిర్యానీ ప్యాకెట్ పెట్టొచ్చు.
సంజు చికెన్ లేకుంటే ఇంత టేస్ట్ రాకపో.
డాడీ తీసేడాడు అది.
ఇంత బార్డర్ క్రాస్ చేసిపోయి సెకండ్ ఇయర్ అవసరమా? రారా? ఇప్పుడు ఎక్కడ పోతురా?
అయ్యో.
వీళ్ళు.
చేద్దాం. ప్రేమ ఉండాలి, మంచిగా ఉండాలి.
మేము ఎవరం?
చాలు చాలు, ఓకే ఓకే. కేక్ తుడుస్తున్నావా, పౌడర్ వేస్తున్నావా? ఓకే.
ఇంకా కేక్ కటింగ్ అయిపోయింది, తినడం అయిపోయింది. టైం వచ్చి 2 అవుతుంది. ఏదో చిన్న చిన్న డ్యాన్సులు చేద్దామని చెప్పి గోపి ఏదో ప్రాక్టీస్ చేసిండంట, ట్రై చేస్తున్నాడు. శైలుని అడిగిండు చేయమని చెప్పి, అది చేయనని చెప్పి పక్కకి వెళ్ళిపోయింది. మా హస్బెండ్ ఆయన ఇద్దరు కలిసి ఏదో డ్యాన్స్ చేద్దామని చెప్పి ట్రై చేసిర్రు. పర్లేదు, బాగానే చేసిర్రు. ఎందుకనంటే వాళ్ళు ఎప్పుడో చిన్నప్పుడు ఎప్పుడో చేసి ఉంటారు కదా, అప్పటికి ఇప్పటికీ ఓకే. ప్రతి ఇయరు న్యూ ఇయర్ అప్పుడు మాత్రం ఫుల్ అంటే ఫుల్ ఫన్ చేస్తారండి వీళ్ళిద్దరు. వీళ్ళిద్దరు కాంబినేషన్ కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా నరసింహ సంపతన్న వాళ్ళ కాంబినేషన్ ఒకటి, వీళ్ళిద్దరు కాంబినేషన్ ఒకటి అన్నట్టు. వీళ్ళు అందరూ కలిసి బాగా ఫన్నీగా ఉంటారు. చాలా బాగా ఎంజాయ్ చేసినాం. ఈ న్యూ ఇయర్ అయితే మా అందరికీ చాలా హ్యాపీగా అనిపించింది. మీ అందరికి కూడా ఖచ్చితంగా నచ్చుతుంది అని చెప్పి అనుకుంటున్నా, సారీ. ఇంకా కపుల్ డ్యాన్స్ కూడా కొన్ని కొన్ని చేద్దామని చెప్పి అనుకున్నాము. వీళ్ళిద్దరు ఏదో కపుల్ డ్యాన్స్ ట్రై చేసిర్రు. ఇంకా నరసింహ కర్ణ కూడా కపుల్ డ్యాన్స్ చేసిర్రు. నేను మా హస్బెండ్ ఇంకా సంపతన్న స్వాతి కూడా ఏదో చిన్న చిన్న డ్యాన్సెస్ అయితే చేసినాము. కాకపోతే అవన్నీ మేము అప్లోడ్ చేయలేదు. సో మా న్యూ ఇయర్ సెలబ్రేషన్ అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఈ సంవత్సరంలోకి అడుగుపెట్టినాం. చాలా హ్యాపీగా అనిపించింది. చాలా గేమ్స్ ఆడినాము. కాకపోతే మనకు వీడియో బాగా లెంత్ అయిపోతుందని చెప్పి నేను మొత్తం వీడియో అంతా నేను పెట్టలేదు. గతం నేర్పిన అనుభవాలతోని, వర్తమానంలో తీసుకునే నిర్ణయాలతోని భవిష్యత్తు నిర్మాణానికి బలమైన పునాదులు వేస్తూ కొత్త సంవత్సరానికైతే స్వాగతం పలికినామండి. అదేవిధంగా మీరు వేసే ప్రతి అడుగు కూడా ఆశల వైపుకు నడిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవాలని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. అందరూ హ్యాపీగా ఉండాలని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Happy New Year, wish you happy New Year అండి ప్రతి ఒక్కరికి కూడా. మీ అందరి సపోర్ట్ వల్లనే ఈరోజు నా ఛానల్ ఇక్కడ వరకు చేరుకుంది. ఇంకా ముందు వరకు వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా చిన్న చిన్న గేమ్స్ కూడా మేము చేసినాము. ఇంకా అందులోకైతే ఈ డ్యాన్సెస్ చాలా ఫన్నీగా అనిపించింది. ఈసారి మాత్రం చాలా ఫన్ అంటే ఫన్ జరిగింది. చాలా హ్యాపీగా అనిపించింది కూడా. ఇంకా చిన్న చిన్న గేమ్స్ కూడా ఆడినాము. సో అది కూడా ఉంది. మ్యూజిక్ ప్లే చేద్దామని చెప్పి అనుకున్నాము. కాకపోతే ఇంకా మ్యూజిక్ రావట్లేదు. సో అందుకని చెప్పి మ్యూజిక్ కాకుండా వితౌట్ మ్యూజిక్తో అయితే మేమైతే మా గేమ్స్ కొన్ని కొన్ని ఆడినాము. బాగా అనిపించింది. అసలు టైమే తెలియలేదండి. ఈసారి మాత్రం చాలా హ్యాపీగా అనిపించుండే. టైం చూసుకోనంతగా మేము ఇన్వాల్వ్ అయిపోయినాము ఈ న్యూ ఇయర్లో మాత్రము. ఇంకా వారి వారి ఒపీనియన్ ఏంటి, ఈ గేమ్ వల్ల మాకు తెలిసింది ఏంటంటే వాళ్ళ వాళ్ళ ఒకరి ఒపీనియన్ ఒకరి ఏంటి అనేది మేము ఈ గేమ్ ద్వారా తెలుసుకున్నాము. సింధు ప్లాన్ చేసింది. Thank you so much Sindhu. చాలా ఫన్ జరిగింది ఈసారి మాత్రం, చాలా ఫన్నీగా అనిపించింది. ఎందుకంటే ఒపీనియన్స్ తెలుసుకోవడం మనకి ఇప్పటివరకు చెప్పకపోవచ్చు, కానీ ఇప్పుడు వాళ్ళ ఒకరి మీద ఒకరికున్న ఒపీనియన్ అనేది బయట పెట్టేసిర్రు.
Video, video.
Video close up, close up.
తిరుగుతున్నావేంది అది?
కర్ణ అంటే ఇచ్చిన లాస్ట్ కాంప్లిమెంట్ ఏంటిది?
ఏం గ్యాస్ కొట్టి నీ దగ్గర దొబ్బింది.
చూపెట్టాలి, నిజమా అబద్ధమా? ఎవరికి తెలుసు?
కనిపిస్తలే.
అయ్యో.
కనిపిస్తలే. హైలైట్ క్వశ్చన్.
మళ్ళా లేయాలి కదా.
మీ పెళ్ళైనప్పటి నుంచి ఫస్ట్ ఎవరు I love you చెప్పారు?
నువ్వే చెప్పాలంట.
జూమ్ జూమ్ జూమ్.
మామయ్య చెప్పిండు.
ఫస్ట్
రోజు.
రోజు లెక్క కాదు.
ఫస్ట్ ఆయన చెప్పిండు, రోజు ఆయన చెప్పిండు.
డే స్టార్ట్ అయ్యేది.
సిచ్యువేషన్ ఏమన్నా?
పర్టికులర్ సిచ్యువేషన్ ఏం లేదు, రోజు చెప్తాడు.
నేను దూరంగా ఉన్నాను.
రోజు కాదు. ఇప్పుడు మీరు అరేంజ్ మ్యారేజా?
అవును.
అరేంజ్ మ్యారేజ్ కొత్త కదా ఒకరికొకరు. I love you.
ఇద్దరు స్ట్రేంజర్స్ కదా, స్ట్రేంజర్స్.
I love you అని.
నువ్వు అంటే నాకు ఇష్టం అట్లా కాదు, I love you.
మామయ్య చెప్పిండు.
లేదు.
చెప్పాలనుకున్న విషయం ఇప్పటిదాకా
చెప్పలేకపోయారు. అదే పాయింట్ విషయం సార్.
జోక్ అయిపోయింది ఇప్పుడు.
ఆగు డాడీ.
వెనక తెలియకుండా ఎప్పుడన్నా 5 పైసలు 10 పైసలు ఏమైనా ఇచ్చినాయి?
అదే కష్టం ఉంది సార్ నాకు కూడా. ఎందుకు సార్ ఇదంటే అందరికీ ఇంత ప్రేమ?
ఇగో ఈసారి నీ దగ్గరనే పెట్టుకో. ఓ డాడీ, ఓ డాడీ.
ఎన్నున్నాయో? అంత ఆలోచిస్తున్నా.
Okay, right.
నువ్వు ఆలోచించుకో, చించుకో.
జీకే
ఆలోచించుకో.
మేము ఆల్రెడీ
నేను ఆటోకి విత్డ్రా చేసుకుంటున్నాను సార్, ప్లీజ్.
ఇప్పటి వరకు చెప్పను.
అంకుల్, టూ మచ్ అంకుల్. మీ స్కూల్ ఇంట్లో కూడా అన్నీ తెలుసా?
మరి ఇందాక మందాగి చెప్పిర్రా ఆడ? ఆ బయటికే తాగింది.
చెప్పలే. బొక్క తిన్నది కూడా చెప్పలే.
ఆ, చెప్పు మరిగా. ఇదిగో, నిన్నగాక మొన్న జావ తాగినా చెప్పలేదు.
మేము ఈసారి ఆడిన గేమ్ అయితే మొత్తం సింధు క్రెడిట్ మొత్తం సింధుకే దక్కుతుంది. ఎందుకంటే తను బాగా ఆలోచించి చాలా క్వశ్చన్స్ రాసింది. మొత్తం అందరినీ వీడియో కవర్ చేయలేకపోయింది. ఒక్కొక్క ప్రతి సంవత్సరం మేమందరం కలిసి ఈ కొత్త సంవత్సరం సెలబ్రేషన్ చేసుకోవాలని చెప్పి అయితే మేమైతే ఫిక్స్ అయిపోయినామండి. 5 సంవత్సరాల నుంచి అదే నడుస్తుంది. ఇక ముందు కూడా అదే ఖచ్చితంగా నడుస్తుంది. మా పిల్లల పెళ్ళిళ్ళు అయిపోయినా కానీ ఇంకా అంతా అందరూ కలిసి పెద్ద ఫ్యామిలీగా ఈ సెలబ్రేషన్ అనేది జరుపుకోవాలని చెప్పి అనుకుంటున్నాము. ఇంకా దాంతోపాటు మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా మా అందరికీ ఉన్నాయి కాబట్టి మా ఫ్రెండ్షిప్ ఇప్పటి వరకు చాలా హ్యాపీగా కొనసాగుతుంది. ఫ్రెండ్షిప్ చేయడం ఒకటే కాదండి, ఆ ఫ్రెండ్షిప్ నిలబెట్టుకోవడం కూడా చాలా గొప్ప విషయం. దేవుడిచ్చిన గొప్ప వరం మాకు అన్నవాళ్ళు కానీ పిల్లలు కానీ అందరూ కలిసిమెలిసి ఉండడం మాకు ఇక్కడ దేవుడిచ్చిన గొప్ప వరం అని చెప్పి నేను అనుకుంటున్నానండి.
సో ఇది అండి ఈరోజు మా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్. మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. మేమైతే ప్రతి సంవత్సరం న్యూ ఇయర్ కోసం అయితే చాలా వెయిట్ చేస్తుంటాం, మాతో పాటు ఇంకా మా పిల్లలు కూడా. ఈరోజైతే మేము చాలా అంటే ఫుల్ ఎంజాయ్ చేసి ఉన్నాము. ఇంకా టైం కూడా సరిపోలేదు, టైం ఇప్పుడైతే 3 అవుతుంది. పిల్లలు చాలా లేట్ అయిపోయింది కాబట్టి ఆల్రెడీ పడుకుని పోయారు. ఈ కొత్త సంవత్సరం అయితే మేము చాలా అంటే చాలా హ్యాపీగా మొదలుపెట్టినాం. అదేవిధంగా మీకు కూడా ఈ కొత్త సంవత్సరం మంచి కోటి కాంతులు మీ జీవితంలో నింపాలని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా రేపు ఇంకా కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి చేయాలని చెప్పి, అది కూడా మేము రేపు అప్డేట్ చేస్తాం మీకు, ఏం చేస్తున్నాము ఏంటనేది. ఇంకా కొంచెం చిన్న చిన్న మేము కొన్ని కొన్ని రీల్స్ చేయాలని చెప్పి అనుకున్నాము, ఇంకా ఫోటోషూట్ చేయాలని చెప్పి అనుకున్నాము. ఈరోజు మా ప్రోగ్రామ్ అయితే ఇప్పటి వరకు అయితే ఎండ్ చేస్తున్నాము. మళ్ళీ ఫ్రెష్గా రేపు మార్నింగ్ స్టార్ట్ చేస్తాము. మా కొత్త సంవత్సరం సెలబ్రేషన్ మీ అందరికీ నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. మీరు కూడా చాలా బాగా ఎంజాయ్ చేసి ఉంటారని చెప్పి నేను కూడా అనుకుంటున్నాను. Happy new
Wish you
Happy
year.
happy new year.
new year.
Thank you అండి, thank you so much నాకు మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు. మీ అందరి బ్లెస్సింగ్స్ ఉండాలని చెప్పి ఈ కొత్త సంవత్సరం నేను అనుకునే ప్రతి ఒక్క పని కూడా మీ అందరి బ్లెస్సింగ్స్తో నెరవేరాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. అందరూ బాగుండాలి, అందులో మనం
Happy new year.
అందులో మేము ఉండాలి.
ఉండాలి.
Thank you.
Happy new year.